నమస్తే అండి. ఈ రోజుల్లో తెల్ల జుట్టు సమస్య వీళ్ళకు వాళ్ళకు అని చెప్పడానికి లేదు. చిన్నపిల్లల నుంచి అంటే 15-20 ఇయర్స్ నుంచి మొదలుపెట్టి పెద్దవాళ్ళ వరకు ఉండే సమస్య ఇది. ఆడ లేదు మగ లేదు, అందరికీ ఈక్వల్గా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు చాలామంది కలర్స్ వేయడం అలవాటు చేసుకున్నారు. కొంతమందికి సూట్ ఉంది, కొంతమందికి సూట్ కాకపోవచ్చు. అట్లాంటి వాళ్ళు హెన్నా ఆల్టర్ చేంజ్ కావచ్చు. దాని తర్వాత వచ్చేసి కరివేపాకు కొబ్బరి నూనె బాగా మరిగించి చేసినప్పుడు కొంచెం కలర్ మారుతుంది, అలాంటివి కూడా అప్లై చేయొచ్చు. లేదా మందారం ఆకు కొబ్బరి నూనె వాడచ్చు. ఇలాంటి కొన్ని టిప్స్ ఫాలో అయితే మీరు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు అవకాశం. మరీ తప్పదనుకుంటేనే కలర్ లాస్ట్ అనమాట. సో ఇలాంటి వాళ్ళకు కూడా హోమియోపతిలో మంచి మందులు ఉన్నాయి. అవసరమైతే మీరు స్టార్టింగ్లో వస్తే కొద్దిపాటి చేంజ్ చేస్తేనే మీరు దాన్ని పర్మనెంట్గా స్టాప్ చేయొచ్చు. అంటే అక్కడికి ఆపేస్తుంది అనమాట. ఆ మెలనిన్ తయారు కావడం బాడీలో మనం మందుల ద్వారా సెట్ చేయొచ్చు. 90% ఛాన్సెస్ ఉంది. ఎంత ఎర్లీ వస్తే అంత బెటర్ అనమాట. డిలే అయ్యే కొద్దీ ప్రాబ్లం పెద్దగా అవుతుంటుంది. సో ఇవి వీలైనంత తొందరగా మీరు అప్రోచ్ కండి, హోమియోపతి డాక్టర్ని సంప్రదించండి. మంచి మందులు మీకు దొరుకుతాయి. నమస్తే.